మహిపాల్ యాదవ్ ను హత్య చేసిన స్నేహితుడు. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి ఆర్జీకే కాలనీ సమీపంలో వ్యక్తి హత్య. మృతుడు మహిపాల్ యాదవ్ ఎల్లారెడ్డిగూడకి చెందిన వ్యక్తిగా గుర్తించిన పోలీసులు. స్నేహితులిద్దరూ కలిసి మద్యం సేవించారు. అనంతరం ఇద్దరి మధ్యలో ఘర్షణ మొదలై మహిపాల్ యాదవ్ ను కత్తితో పొడిచి హత్య చేసిన స్నేహితుడు. సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీము మృతి చెందిన మహిపాల్ ను మృతదేహాన్ని పరిశీలించిన క్లూస్ టీం పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని గాంధీ హాస్పిటల్ కు తరలించిన పోలీసులు.
ఇక్కడ మర్డర్ అయిన ఇక్కడ ఉన్నా పిలిస్తే చచ్చిపోతుంది.
బాబు కొద్దిగా అక్కడ టచ్ చేద్దాం, కొద్దిగా క్లూస్ మొత్తం పోతాయి. అవి మా ఉద్దేశం ఏంది?
ఆడ కత్తి ఉంది కదా?
కత్తి లేదు, కవర్
లేదు, ఆడున్నది.
మీరు అది వేసినప్పుడు దాన్ని దాటి రావద్దు సార్.
అన్న ఒక నిమిషం అన్న.
దాని ఉద్దేశం అది కదా. నేను ఇచ్చేస్తాను, అయిపోయిన తర్వాత నేనే పిలుస్తా.
ఫోటో కూడా బ్లర్ రావాలి బాయ్ బాయ్.
మన
ఫేస్ అది.